ఈరోజు మన అంశము చదువుకున్నాం, ఒక మాట చదువుకున్నాం. అది మత్తయి సువార్త, పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త 21వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 21 5వ వచనం అందరం చదువుకుందాం.
ఇదిగో
ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్లయైన చిన్న
చిన్న గాడిదను ఎక్కి
నీ యొద్దకు వచ్చుచున్నాడని
Seeyonu కుమారితో చెప్పుడి.
చెప్పుడి అన్నది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దయగలిగిన తండ్రి, నీ కృపలోని సన్నిధానంలో మీరు మాతో ఉండి సహాయం చేసి కనికరం చూపించి ఈ ఉదయ కాలంలో నాయన ప్రభా, పరిశుద్ధ దినంలో మొదటి ఆదివారంలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు వందనాలు, స్తోత్రాలు. మా దేవ, లెంట్ మరి తండ్రి అడ్వెంట్ లేక మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా దేవ, మీరే నాయన నేను నీ బిడ్డల మధ్య నిలబడి ఉండగా పరిశుద్ధాత్మ తండ్రి మా మంచి బోధకుడివై మాకందరికీ మీరు బోధించమని, సమస్తము మర్యాదగా క్రమంగా జరుగులాగున కృప దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ప్రియ సంగమా, ఈరోజు మరి అడ్వెంట్ మరి ప్రారంభం. ఈ ఆదివారంతో అడ్వెంట్ ప్రారంభం. అడ్వెంట్లోని మొదటి ఆదివారం. ఈ అడ్వెంట్ ఈ సీరియస్ ఎట్లుంటుందంటే, ఇది జనరల్ సీరియస్, సాధారణమైన సీరియస్లో మనం వచ్చినాం. ఇది ఒక సంవత్సరం ఉంటుంది, 2 పాఠాలే. 4 సంవత్సరాలు ఏముంటాయంటే 3 పాఠాలు ఉంటాయి. ఈ సంవత్సరంలో మాత్రము మరి పాత నిబంధన గ్రంథం ఉండదు. పత్రిక పాఠము, తర్వాత సువార్త పాఠం రెండే ఉంటాయి. ఒక సంవత్సరం అంతా రెండే ఉంటాయి. ఇది జనరల్ సీరియస్ అంటారు. ఈ అడ్వెంట్ అనే మాట మనం చూస్తే, ఇది అడ్వెంట్ అంటే మరి మనం దేవునికి మరి మన జీవిత కాలంలో మరొక క్రిస్మస్ పండుగను అనుభవించనై ఉన్నాం. అవును, ఇదొక ఆత్మీయ అనుభవం, క్రిస్మస్ కొరకైన సిద్ధపాటు. ఈ అడ్వెంట్లో మొదటి ఆదివారంలో మన అంశం ఏమంటే, అసలు అడ్వెంట్ అంటేనే రాకడ, క్రీస్తు రాకడకై సిద్ధపాటు. మనం అడ్వెంట్లో ఏం తెలుసుకోవాలా? క్రీస్తు రాకడకై సిద్ధపాటు అనే అంశంలో ఈరోజు అడ్వెంట్ అంటే ఏమంటే, అడ్వెంట్ అనే పదము అడ్వెంటస్ అనే లాటిన్ పదము నుండి ఉద్భవించినది. దీని అర్థం వచ్చేసి ఇంగ్లీష్లో కమింగ్, రెండవది వచ్చేసి అరైవల్, మరి తెలుగులో వచ్చేసి రాకడ, ఆగమనము, వేం చేయుట అనే అర్థం వస్తారు. ఆగమనము, వేం చేయుట, రాకడనే తెలుగులో అర్థము వస్తారు. మళ్ళీ ఈ అర్థం వచ్చేది ఎవరికి వాడతారు అంటే చక్రవర్తులకు, గొప్పవారికి, రాజులకు ఈ పదాన్ని, అడ్వెంట్ అనే పదాన్ని వాడతారు. అంటే రాజు వేం చేయుచున్నాడు అంటారు, రాజు వస్తున్నాడు అనరు. రాజు వేం చేయుచున్నాడు, రాజు ఆగమనము, విదేశీ ఆగమనము అని పెద్ద పెద్ద నాయకులు విదేశాల నుంచి వస్తా అంటే పేపర్లు వస్తారు, స్వదేశీ ఆగమనము అని. ఈ పదము రాజులకు రాజైన యేసుక్రీస్తు ప్రభుల వారికి వాడడం జరిగింది. ఆయన ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు. ఈ మాట చూస్తే రోమన్ వారు రాజులకు, దేవతలకు కూడా ఉపయోగించే పదం అంట. ఈ పదం రోమన్ దేవతలకు కూడా ఉపయోగించారు. ఇది సామాన్యులకు ఉపయోగించరంట. ఈ పదాన్ని సామాన్యులకు ఉపయోగించరు. ఈ పదము క్రైస్తవులకు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు వేం చేయి విషయంలో ఉపయోగించినట్లు మనము చూడగలం. ప్రభు యొక్క ఆగమనము మానవాళి జీవితంలోకి మూడు విధాలుగా వచ్చింది ఉన్నారు. ప్రభువు యొక్క ఆగమనం, దేవుడు రాకడ మానవ జీవితంలోకి మానవాళికి మూడు విధాలుగా మరి వచ్చిందని మనం ఇక్కడ చూడగలం. ఏదంటే మొదటిది శరీరధారగా క్రీస్తు ఈ లోకానికి పుట్టి మరి మన కోసము మరి మరణించి తిరిగి లేచి మరి పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడేం జరుగుతుందంటే మరి సంస్కారం ఆరాధన ద్వారా, వాక్యం ద్వారా మన మధ్యలో ఇప్పుడు ఉన్నారు. అవునా కదా? సంస్కారం తీసుకున్నాడేమి? ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని కాక సంస్కారం ద్వారా మన మధ్యలో ఆయన ఆ మాట మొదటి ఆగమనము జరిగింది. రెండవది వచ్చేసి వాక్యము మరియు సంస్కారం ద్వారా మన మధ్యలోనికి ఇప్పుడు ఏతించుట. ఈరోజు వాక్యం ద్వారా మన మధ్యలోకి దేవాది దేవుడు ఏతిస్తూ ఉన్నాడు, వేం చేస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనము చూడాలి. ఇంకా మూడవది ఏమంటే రెండవ రాకడ. రెండవ రాకడ ఉంది, దానికోసం మనము సిద్ధపడాలనేది ఇది. ఈ మూడింటి ఆధ్యాత్మిక సిద్ధపాటు, ప్రార్థనాపూర్వక సిద్ధపాటు అవసరమైనది. వీటన్నిటికీ సిద్ధపడాలంటే ప్రార్థనాపూర్వకంగా ఆధ్యాత్మికంగా సిద్ధపాటు మనకు అవసరం ఉన్నాయని మనము చూడగలం. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎదుర్కొన్నట్టుకు సిద్ధపడు కాలమే అడ్వెంటు. దేవుని యందు నిరీక్షణ కలిగి భవిష్యత్తు కొరకై సిద్ధపడు ఏ అడ్వెంట్. చూడండి, యేసుక్రీస్తుని ఎదుర్కోవడానికి సిద్ధపడు కాలమే అడ్వెంట్ కాలం.
రెండోది వచ్చేసి సిద్ధపడుటయే అడ్వెంట్ కాలం యొక్క ఉద్దేశము. ప్రభు క్రీస్తు మరలా రానై ఉన్నాడు. మొదటి రాకడ ధ్యానిస్తూ రెండవ రాకడ కొరకు మనము సిద్ధపడాలి. మొదటి రాకడను యేసుక్రీస్తు జన్మించినాడు. ఇంకా 4 రోజులు మనకు 4 ఆదివారాలు ఉన్నాయి. తర్వాత ఇది క్రిస్మస్ నెల. మరి 25వ తారీఖున యేసుక్రీస్తు జన్మించినాడు. దానికి ఆ మొదటి రాకడను ధ్యానిస్తూ, ఆయన ఎందుకు వచ్చినాడో, ఎందుకు ప్రాణం పెట్టాడో ధ్యానిస్తూ రెండవ రాకడ కోసం మనం ఏం చేయాలా? సిద్ధపడాలి. అంటే పరలోకం నుంచి దిగి వస్తున్న దేవుడు మధ్యాకాశంలో కలుసుకోవడానికి దేవుని ఉద్దేశాలు భూలోకంలో నెరవేరుస్తూ మనము ఆయనతో కలిసి మేఘాల మీద కొనిపోబడడానికి సిద్ధపడాలా. ఇదే అడ్వెంట్ కాలం. ఈ అడ్వెంట్ కాలంలో మరి ఈ 4 ఆదివారాలు ఉంటాయి అడ్వెంట్లో. ఈ 4 ఆదివారాల కంట 4 రకాల క్యాండిల్స్ వెలిగిస్తారు వెస్ట్రన్ కంట్రీస్లో. పాశ్చాత్య దేశాలలో 4 ఆదివారం ఒక్కొక్క రోజు ఒక క్యాండిల్ వెలిగించి ఒక అంశం గురించి వాళ్ళు గుర్తు చేసుకుంటారని మరి బైబిల్ వ్యాఖ్యానకర్తలు మరి ఇక్కడ చెప్పడం జరిగింది. ఒకటి వచ్చేసి క్యాండిల్ ఆఫ్ హోప్ అంటారు. ఇది ప్రాఫిట్స్ క్యాండిల్ అంటారు. వీళ్ళు ఏమంటే ఈ ఒక ఆదివారము మరి హోప్ అంటే నిరీక్షణ గురించి మరి వాళ్ళు తెలుసుకుంటారు. ఇది నిరీక్షణ గుర్తుగా ఒక క్యాండిల్ వెలిగిస్తారంట. అది ప్రాఫిట్ క్యాండిల్ అని కూడా అంటారంట. అది యెషయా మరి ఆయన రాక కొరకు, మెస్సియా రాక కొరకు యెషయా రాసిన గ్రంథంలో మరి యెషయా గ్రంథంలో 9:2లో ఆ మాట ఉందంట. ఆయన రాకడ కొరకు మరి ప్రవచించిన గ్రంథం మాదిరి ప్రవచించిన అది ప్రాఫిట్ క్యాండిల్ అని ప్రవచన వాక్యము మరి దీనికి గుర్తు అని మరి తెలుసుకుంటాం. రెండవది వచ్చేసి బెత్లెహేమ్స్ క్యాండిల్ అంట. ఇది అంటారా, ఇది మీకా గ్రంథం 5:2లో మరియు యోసేపులు బెత్లెహేమునకు విశ్వాసముతో ప్రయాణించడం. రెండో ఆదివారం ఈ క్యాండిల్ ముట్టించి వాళ్ళు ఇది ఏం క్యాండిల్ అంటే విశ్వాసంతో కూడిన క్యాండిల్. దాని పేరు ఏమంటే బెత్లెహేమ్స్ క్యాండిల్ అంట. మూడో క్యాండిల్ ఏమంటే క్యాండిల్ ఆఫ్ జాయ్ అంట. మూడో ఆదివారం లేక మరి షెఫర్డ్స్ క్యాండిల్ అంట. గొర్రెల కాపరుల యొక్క క్యాండిల్. ఇది ఏమి అంటే ఇది మరి దూతల ప్రాధాన్యత లేని గొర్రెల కాపరులకు తెలియజేసి వారికి సంతోషం ఇచ్చినారంట. దూతలు ప్రాధాన్యత లేని గొర్రెల కాపరులకు ఆ వర్తమానం తెలిపి వాళ్ళకు సంతోషం ఇచ్చినట్లు ఇది లోకమంతటికి సంతోష వార్త అంట. ఈ మాట లూకా సువార్త 2:10లో మరి దానికి రెఫరెన్స్ ఉన్నారు. ఇంకా నాలుగో క్యాండిల్, నాలుగో ఆదివారం వచ్చే క్యాండిల్ ఏమంటే peace of candle, peace candle లేక ఏంజల్స్ క్యాండిల్.
ఇది ఏమి క్యాండిల్? దీని అర్థం ఏమంటే అందరూ ఇది సమాధానమునకు గూర్చినది, దూతలు సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ అని పాటలు పాడే క్యాండిల్. 4 ఆదివారాలు మరి వెస్ట్రన్ కంట్రీస్లో ఈ 4 ఆదివారాలకు ఒక రోజు ఒక క్యాలెండర్, ఒక క్యాండిల్ వెలిగించి వాళ్ళు దాని గురించి సంతోషపడుతూ ఉంటారు. మరి ఏదేమైనా ఈ అడ్వెంట్లో దేవుని రాకడ కొరకై మనం సిద్ధపడి ఉండాలా? మనం దేవుని కొరకు సిద్ధపాటు కలిగి మనం ఈ లోకంలో జీవించాలనేది దేవుని వాక్యం మనకు సెలవిస్తున్నది. మరి క్రిస్మస్ ఆనందంతో మనం ఇక్కడ ఉంటాం. ఈరోజు ఈ నెలలో అంటానే అందరికీ క్రిస్మస్. మరి ఇప్పటి నుంచి మన ప్రణాళిక ఎలా ఉండాలంటే, ఎంతలో బట్టలు తీసుకోవాలి, ఏమి ఇంటికి ఏం చేపించాలి, బంధువులు ఎవరెవరిని పిలిచాలి, మరి పండగ ఏ విధంగా చేయాలనే ఆలోచనలో మరి మనుషులు మరి వారి వారి ఆ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు. ఎటువంటి మరి బట్టలు, ఎటువంటి మరి కలర్స్ ఇంటికి వేయించాలి, ఎలా చేయాలి పండుగ అనే ఆలోచనలో ఉంటారు. మరి ఇప్పుడు మనకు మత్తయి సువార్తలో మనం చదవబడిన లేఖన భాగంలో చూస్తే మరి సువార్త పాఠము మనకు 2 పాఠాలే కాబట్టి ఈ నెలలో, ఈ సంవత్సరం అంతా ఇంకా 2 పాఠాలు వస్తాయి కాబట్టి సువార్త పాఠంలో మనం మొదటిగా ధ్యానించుకుందాం. చూడండి, 21 మత్తయి సువార్త 1 నుంచి 9 వరకు చూస్తే, క్రీస్తు ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు. దీని మీనింగ్ ఏమంటే క్రీస్తు ప్రభువు త్వరగా వస్తున్నాడు.
త్వరగా.
ఈయన ఈ సువార్తలన్నీ యేసుక్రీస్తులో ఈ 4 సువార్తలన్నీ ఆయన పుట్టుకడు కంటే ఆయన మరణానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాయట. ఈ సువార్తలు, 4 సువార్తలు ఆయన జన్మదినము కంటే మరణాన్ని గురించి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్లు మనం ఇక్కడ చూడగలం. ఆయన ఈ లోకానికి వచ్చింది మానవాళి కొరకు మరణించడానికని మొదటిలోనే ప్రభు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన వచ్చింది ఎందుకు? మానవాళి కోసం ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చినాడని సువార్తలన్నీ చెబుతున్నాయి. ఆయన వచ్చిన ఉద్దేశమే అది మరి జ్ఞాపకం చేస్తున్నాయి. ఆయన మొదటి ఆదివారము ఈ రోజు మనకు ఎందుకు ఈ మొదటి ఆదివారానికి ఈ అడ్వెంట్లో ఎందుకు ఇచ్చినారంటే, ఇది యేసుక్రీస్తు ప్రభువు వారు మట్టల ఆదివారానికి సంబంధించిన మరి పాఠం ఈరోజు మనకు ఇవ్వడం జరిగింది. ఇది మట్టలాదివారం జరిగింది. లెంట్ డేస్ తర్వాత మట్టలాదివారం పరిశుద్ధ వారంలోకి ఎంట్రీ అయ్యే వారంలో ఆ పాఠము ఈ రోజు మనకు క్రిస్మస్కు మొదటి అడ్వెంట్లో మొదటి వారంలో మనకు ఇచ్చినారు. ఎందుకంటే ఇది మనం ఇప్పుడు అడ్వెంట్ మొదటి వారం ధ్యానిస్తున్నాము. మరి యెరూషలేము పస్కా పండుగ గురించి ఇక్కడ రాయబడి ఉన్నది. పస్కా పండుగ వెళ్ళేటప్పుడు ఆయన రాజుగా వస్తున్నాడు. ఆయన రాజుగా గొర్రె గాడిద పిల్లనెక్కి ఆయన రాజుగా యెరూషలేము జయప్రవేశం చేస్తున్నాడు. యెరూషలేము జయప్రవేశం చేసే అప్పుడు అక్కడ పస్కా పండుగకు ఒక చరిత్రకారుడు ఏం చెప్పినాడంటే 2,50,000 గొర్రెలను వధించినారంట ఆ పస్కా పండుగలో. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ పస్కా పండుగ పోయేటప్పుడు ఎక్కడ చూసినా జనాలు, యెరూషలేము అంతా జనాలతో నిండిపోయి ఉన్నదంట. నిండిపోయిన స్థలంలో ఒక అంచనా ప్రకారం ఏమంటే 2,50,000 గొర్రెలను వధించినారంటే, మరి ఆ పస్కా పండుగ అంటే అది సాయంత్రం దాకా ఉన్నా కూడా తినేయాలి కదా, ఆ గొర్రె పిల్లను తినేయాలి వాళ్ళు. ఆ తినేసేదానికి ఒక్క గొర్రె పిల్లకు 10 మంది చొప్పున వేసుకున్న 25 లక్షల మంది మరి ఆ పండుగకు వచ్చి ఉంటారని చరిత్రకారుల అంచనా. 25 లక్షల మంది ఒక దగ్గర దేవాలయం యెరూషలేములో చేరినారంటే ఎంత మరి కోలాహలంగా, ఎంత జనసంద్రంగా మారింటారు చూడండి. ఆ సమయంలో దేవుడు దాన్ని ఏది గాడిదను ఎక్కి జయప్రవేశము చేస్తూ ఉన్నాడు. చూడండి, 25 లక్షల మంది వెళ్తూ మరి ఈ చివరి ఆదివారం ఇప్పుడు అడ్వెంట్లో మొదటి ఆదివారంగా మనం ఆచరిస్తున్నాము. ఈ ప్రవచనము నెరవేర్పట. ఇది యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ గాడిద పిల్లపైన ఊరేగింపుగా వెళ్ళడం అనేది ప్రవచన నెరవేర్పు. అది జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనంలో ఉన్నారు. జెకర్యా ఆ 9:9లో సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, దీనుడై గొర్రె పిల్ల మీద నీ యొద్దకు వస్తున్నాడు. ఆ మాట చదవండి. మరి జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనము, యూదారాజు బహిరంగంగా అక్కడికి వస్తున్నాడు. ఆయన ఎంతో మంది మరి చంపాలా, ఆయన పట్టుకోవాలని చూసే సమయంలో ఈరోజు బహిరంగంగా ఆయన కనపరుచుకుంటూ ఉన్నాడు.
Seeyonu నివాసులారా, బహుగా సంతోషించుడి.
Seeyonu నివాసులారా బహుగా సంతోషించుడి,
యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి.
ఉల్లాసముగా ఉండుడి,
నీ రాజు నీతిపరుడు,
నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి వస్తున్నాడంట.
రక్షణ గలవాడును, దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి వస్తున్నాడు.
దేవుడు మరి ఈరోజు అక్కడ ఆయన చంపాలా, ఆయన అందరూ ఆయన ద్వేషిస్తూ ఉన్న సమయంలో ఈరోజు దేవుడు బహిరంగంగా విజయంతో మరి జయశాలిగా అక్కడికి వెళ్తూ ఉన్నాడు, ధైర్యంగా వెళ్తూ ఉన్నాడు. ఎక్కడికి? మరి యెరూషలేము ప్రవేశం చేస్తా ఉన్నాడు. ఎవరైతే అక్కడ ఆయన ఏమైనా చేస్తారనుకోని ఇప్పుడు భయపడడం లేదు. ఆయన ప్రత్యక్షంగా నేనే మెస్సీని ధైర్యంగా వెళ్తున్నాడు, నేనే క్రీస్తును, నేనే దేవుని కుమారుడని అక్కడికి ధైర్యంగా వెళ్తూ ఉన్నాడు. మరి యూదుల రాజు బహిరంగంగా బయలుదేరుట, యూదుల బహిరంగముగా బయలుదేరుతూ ఉన్నాడు. మరి ఒలీవ చెట్లు కొమ్మలు ఉన్న ఆయన గాడిద పైన వచ్చేటప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తాడు, మీరు బెస్సగేకు పోండి, బెస్సగేకు ఎదురుగా ఉన్న గ్రామానికి పోండి అని 21లో ఆ మాట నాకు చూడండి. తరువాత 21 1వ వచనం, 21 మత్తయి సువార్త 21వ అధ్యాయము 1వ వచనంలో, తరువాత యెరూషలేముకు సమీపించి ఒలీవ చెట్టు కొండ దగ్గర ఉన్న బెత్సగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులు ఇద్దరిని చూసి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి. వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనపడతారు. ఇక్కడ బెస్సగేకు అనే ఊరికి ఎదురుగా ఏమి ఉన్నదంటే బెతాని అనే చరిత్రకారులు చెప్తున్నారు. ఆయన బెస్సగేకు వెళ్ళినాడు, దానికి ఎదురుగా ఉండే గ్రామం ఏదంటే బెతానియా గ్రామం. మరి లాజరు, మార్తా, మరియా ఉన్నారు. ఆ గ్రామానికి, ఆ గ్రామంలో యేసుక్రీస్తు శిష్యులు ఉన్నారంట, స్నేహితులు ఉన్నారంట. అందుకోసమని ఆయన ఆడికి వచ్చి శిష్యులను పంపుతున్నాడు. శిష్యులను ఎక్కడికి పంపుతున్నాడు? ఎదురుగా ఉన్న గ్రామం అంటే బెతానియాకు వెళ్ళండి. ఈ మాట మార్కు సువార్త 11:1 వచనంలో ఉన్నది. 11వ అధ్యాయం 1వ వచనంలో బెస్సెగే, బెతానియా అని రెండు పక్కన పక్కనే ఉన్నాయి ఆ పేర్లు.
వారు యెరూషలేమునకు సమీపించి
వారు యెరూషలేమునకు సమీపించి
ఒలీవల కొండ దగ్గరున్న బెత్ఫగే బేతనియ అను గ్రామం.
బెస్సెగే బెతానియా అనే మాట ఉన్నది కదా. ఇప్పుడు బెస్సెగే ఎదురుగా ఏ గ్రామం ఉంది? బెతానియా ఉంది. ఆ గ్రామానికి వెళ్ళి మరి తీసుకొచ్చినట్లు మనం చూస్తాం. మరి ఇది గాడిదకు, మరి గాడిదని గురించి చెప్తూ ఆ గాడిద మీద ఇంతకుముందు ఎవరు ఎక్కలేదంట, ఎవరు ఆ గాడిదను వాడలేదంట. అది పవిత్రతకు, పరిశుద్ధ కార్యాలకు గుర్తు. ఇంతకుముందు ఎవరు వాడనిది దేవునికి ఆ గొర్రెపిల్ల వాడబడతా ఉన్నారు. గొర్రెపిల్ల సారీ గాడిద పిల్ల వాడబడతా ఉన్నారు దేవునికి. మరి గాడిదను దేవుడు అక్కడ ఉపయోగించుకుంటున్నాడు. ఎందుకంటే అది ఎప్పుడు పరిశుద్ధమైన దానంటే ఎప్పుడు వాడని వస్త్రాలు వాటికి వాడని వాటిని ఆ గాడిదను ఆయన మరి అలంకరించుకొని దానిపైన వస్తుంటే చెట్లు కొమ్మలు తర్వాత బట్టలు పరిచి ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. గాడిదకు ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. చూడండి, యేసు ప్రభు రాజుగా ఆహ్వానించిన వారు యేసు రాజు అని ఆయన యాహును కూడా అలాగే ఆహ్వానించినారంట, బట్టలు పరిచినారంట. యాహు రాజు వచ్చినప్పుడు రాజు రెండవ రాజుల గ్రంథం 9:13లో ఆ కాలంలో రాజులు చేసే క్రమంలో ఆయన కూడా బట్టలు పరిచినట్లు మనం అక్కడ చూడగలం. ఈ యేసుక్రీస్తు రాజు కూడా యూదుల రాజు ఈయన వచ్చినప్పుడు ఈయన కూడా బట్టలు పరిచినట్లు మనము చూడగలం. మరి హోసన్న హోసన్న అని కేకలు వేస్తా ఉన్నారు. జయం అనే మాటకు మరి కింద పుట్టినోట్లో ఏమనున్నది? ఈ చూడండి, అక్కడ యేసుక్రీస్తుకు జయం జయం అంటున్నారు కదా. దావీదు కుమారుడికి జయం అన్నప్పుడు 9వ వచనంలో ఒకటి ఉంటుంది, కింద ఫుట్ నోట్లో హోసన్నా అని ఉంటుంది. ఈ హోసన్నా అనే మాటకు అర్థము ఏమి అని ఆలోచన చేస్తే, ఇప్పుడే రక్షించు. హోసన్నా అనే మాటకు అర్థమేమి? ఇప్పుడే రక్షించు. పాప చీకటిలో పడిన వారు, బంధకాలలో పడిన వారు, శాపంలో పడిన వారు, ఈ మాట దేవునికి రాజులకు ఉపయోగించే మాట హోసన్నా అని. ఇప్పుడే రక్షించు, రాజు దగ్గరికి పోయి మమ్మల్ని ఇప్పుడే రక్షించు, కష్టాల్లో ఉన్నామని చెప్పే మాట. ఈరోజు హోసన్నా హోసన్నా అంటే మరణ ఛాయల్లో, మరణ బంధకాలలో పడిన మరి ప్రజలు యేసుక్రీస్తుకు హోసన్నా హోసన్నా అంటున్నారు. జయము, దావీదు కుమారుడికి జయము. మమ్మల్ని ఆ మాటకు అర్థమేమి? ఇప్పుడే రక్షించు. తమ కొరకు, రాజుల కొరకు కానీ లేదా మరి దేవుడికి కానీ ప్రజలు ఆ విధంగా మొరపెడతారంట. అది కీర్తనలు 18:25లో ఆ మాట ఉన్నది. కీర్తన 118:25లో ఈ వాక్యము మరి చూడగలం. చూడండి, కీర్తన 118:25 వచనంలో ఆ మాట ఉంటుంది.
యెహోవా దయచేసి నన్ను రక్షించుము.
యెహోవా దయచేసి నన్ను రక్షించుము. ఈ మాట
యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము.
దయచేసి ఇప్పుడే రక్షించు దేవుని తండ్రి అనే మాట మరి యేసుక్రీస్తు ప్రభులు వారికి ఉపయోగిస్తూ ఉన్నారు. దేవుని ప్రియ సంగమా, ఈరోజు దేవుని మనము ఆరాధించే సమయం. మరి కట్టబడిన గాడిద పిల్లను విప్పండి, మీరు పోండి, వెళ్ళండి, దాన్ని విప్పండి, తోలుకొని రండి. ఈరోజు మనం కట్టబడిన పాపం చేత కట్టబడిన పిల్లలను వదిలిపెట్టించాము. పాప బంధకాల్లో కట్టబడిన వారికి ఈరోజు యువకులు ఎంతో మంది కట్టబడి ఉన్నారు పాపం అనే సంఖ్యల చేత. మీరు వెళ్ళండి, వాటిని విడిపించి నా దగ్గర తీసుకుంటే నేను ఉపయోగించుకుంటాను. ఈరోజు మన సువార్త అదే. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఆ మాట చెప్తాడు, బంధింప మరి పరలోక రాజ్యం సమీపంగా ఉన్నది, మారు మనసు పొందండి. ఈరోజు మనం కూడా పోయి దేవుని సన్నిధికి వాళ్ళని నడిపించే వారిగా ఉండాలి. గాడిద వినయానికి గుర్తు. ఈరోజు గాడిద అనే మాటకు కూడా కుమారులు అని అర్థం వచ్చే మాట ఉన్నది. చూడండి, గాడిద అనే మాట కూడా లూకా సువార్త 14వ అధ్యాయం 5వ వచనంలో మీలో ఎవని గాడిదైనను ఎద్దైనను గుంటలో పడిన ఎడల, లూకా సువార్త 14:5లో చూడండి ఆ మాట కింద పుట్టినోట్లు ఏమున్నది? లూకా సువార్త 14వ అధ్యాయము 5వ వచనంలో మీలో ఎవని గాడిదైనను అనే మాట ఉన్నది.
మీలో ఎవని గాడిదైనను
ఎవని కుమారుడైనను,
మీలో ఎవని గాడిదైనను అనే మాట కింద పుట్టినోట్లు ఏమన్నదమ్మా?
ఎవని కుమారుడైన.
ఎవని కుమారుడైనను
ఎవని కుమారుడైనను, ఎవని కుమారుడైన. గాడిదంటే ఎందుకు పనికిరాని వాడని. గాడిదంటే మనం ఎవరు ఏం పని పాట చేయకుండా ఏమంటారు? ఇది గాడిదరా అంటారు. సరిగ్గా పాట పాడకపోతే గాడిద పాటలు పాడతారు, గాడిద స్వరం అనేది అంటారు.
గాడిద
అంటే దేనికి పనికిరాని దాన్ని ఈ గాడిద దేవుడు ఉపయోగించుకునే ధన్యత దానికి దక్కింది. ఈరోజు ఎవని కుమారుడైనా కట్టబడి ఉంటే పాపం చేత, ఈరోజు అనేక మంది పాపాల చేత కట్టబడి ఉన్నారు యూత్ అంతా. ఎంత అంటే ఏమేమో నమ్ముతూ ఉంటారు, పెదవుల కింద పెట్టుకో ఉంటారు. నాకు ఒకడు నేను చూసేట్టుగానే ఇట తీసి ఇటు పడేసాడు, ఇంక సెకండ్ తీసాడు, నేను తీసుకోవాలా? ఏం చేస్తావు, ఏం చేస్తావు చెప్పండి. ఇక పెదవుల కింద పెట్టుకో అన్నాడు. నేను చూసేట్టుగానే అక్కడ వచ్చేటప్పుడే ఇటు తీసి ఇటు వేసినాడు. వేసి నమస్తే సార్ అని సెకండ్ తీసినాడు. నేను నమస్తే నాయన. ఎందుకు పట్టుబడి ఉన్నారు యూత్ అంతా చెడిపోతా ఉన్నారు, సిగరెట్లు, మందు, పాపం చేత. వీటన్నిటిని విప్పాలి మనం. అందుకోసమనే నిజమైన ఉపవాసం అంటే ఆ యెషయా గ్రంథంలో కాడిమాలను విరగొట్టడం, కట్లను తెంచడం, అదే నిజమైన ఉపవాసం. ఈరోజు క్రిస్మస్ మనం చేసుకుంటున్నాము, ఆయన జయప్రవేశం చేస్తున్నాడు, ఆ రాకడ బహిరంగ ఉన్నది. ఈరోజు యేసుక్రీస్తు వచ్చాడు, మన కోసం ప్రాణం పెట్టాడు, తిరిగి రానై ఉన్నాడు. ఆ రాకడ కోసం మనం సిద్ధపడాలి. ఆయన వచ్చేదానికి మనము సిద్ధంగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నాడు. ఈరోజు సిద్ధపడుతున్నామా? హోసన్నా అని కేకలు వేస్తున్నామా? ఇప్పుడే రక్షించు నాయనా అని. మనము దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే ఆర్తనాదం చేస్తామో దేవుడు మనకు రక్షణ కల్పించేవాడుగా ఉన్నాడు. అలాగే మనము చూసినట్లయితే ఇంకా ఈ గాడిద గురించి ఒక మాట ఉన్నది ఇక్కడ. యోబు గ్రంథం 11వ అధ్యాయం 12వ వచనం చూస్తే, అడవి గాడిద పిల్ల 11-12, యోబు గ్రంథము 11వ అధ్యాయము 12వ వచనము.
అయితే అడవి గాడిద పిల్ల
అయితే అడవి గాడిద పిల్ల నరుడై
నరుడై పుట్టిన నాటికి గాని బుద్ధిహీనుడు వివేకి కాడు.
పుట్టిన నాటికి కానీ అడవి గాడిద నరుడై పుడితే కానీ బుద్ధిహీనుడు వివేకి కాడంట. నరుడై పుడతాది అంటే నాకు పొద్దున ఒక విషయం చూస్తే వాట్సాప్లో చూస్తా అంటే ఆయన ఒక ఆయన పెద్ద ఆయన చెప్తా వాక్యం చెప్తున్నాడు. ఏం చెప్తున్నా అంటే, ఎప్పుడు మానవుడు పశువుగా మారిపోతాడు అంటే అంట, పాపం చేసినప్పుడు వాడిలో పరిశుద్ధాత్మ ఉండదు. నేను పాపం చేస్తే నాకు పరిశుద్ధాత్మ దేవుడు ఉండదు. ఆత్మ లేకపోతే వాడు పశువే. పశువులకు ఆత్మ ఉండదు, ప్రాణము శరీరం ఉంటుంది. పశువులకి ఏముంటుంది? ఆత్మ ఉండదు, ప్రాణము శరీరం ఉంటుంది, రెండే ఉంటాయి. ఈరోజు మనం కూడా పాపం చేస్తే ఆత్మ వెళ్ళిపోతుంది, పరిశుద్ధాత్మ వెళ్ళిపోతే మనలో ఏం మిగిలి ఉంటాయి? ప్రాణము శరీరం. అప్పుడు జంతువుతో సమానమే కదా. అందుకోసమనే ఈరోజు మనం అందుకోసం అడవి గాడిద నరుడై పుడితే పుట్టినా పుట్టడానికి కానీ బుద్ధిహీనుడు వివేకి కాడు. ఒకవేళ అడవి గాడిద మారిపోయినా ఈరోజు దేవుని ప్రియ సంగమా మనం ధ్యానించుకుంటున్నాం. దేవుని క్రిస్మస్ మనం ఏం చేస్తున్నామంటే ఎక్కువ మొదటి రాకడ గురించి ఎక్కువ ఆలోచన చేస్తూ ఉన్నాం, ఎక్కువ దాని మీదనే మనసు పెడుతున్నాం. వచ్చిన దాని గురించి, జరిగిపోయిన యేసుక్రీస్తు మొదటి రాకడ గురించి ఎక్కువ ఆర్భాటాలు, హంగులు, మత్తులైపోయినాం. క్రిస్మస్ వస్తుందంటే మరి కువైట్లో మాకు కువైట్కి పోయిన ఒక అతను నాకు చెప్పినాడు, కువైట్లో ఎప్పుడు మందు వదులుతారంటేనంట క్రిస్మస్ రోజే వదులుతారంట మందు, మిగతా డబ్బులు బ్యాన్ చేస్తారంట. నాకు వేరే ఫ్రెండ్ చెప్పినాడు, ఎప్పుడు లీగల్గా మందు బాగా ఎక్కడ చూసినా వస్తుంది కువైట్లో అంటే క్రిస్మస్ రోజే అంట మందు వదిలేదు దండిగా. అంటే క్రిస్మస్ ఆనందంలో మందు తాగి మత్తులైపోయినారు. ఆ మొదటి రాకడ చూసుకుంటూ ఉన్నారు కానీ రెండో రాకడ సిద్ధపడంగా ఇక్కడ పండుగలు, యేసుక్రీస్తు పుట్టినాడని సంతోషం, సంబరాలు, మరి ఆ డెకరేషన్లు, మందు, మరి ఇంటికి వంటికి అన్ని రకాలుగా మనం ఆనందపడుతున్నాం. కానీ ఈ మొదటి రాకడ గురించి మన మనసంతా ఇక్కడే ఆలోచన చేస్తూ రెండో రాకడను మర్చిపోతా ఉన్నాం. ఆయన రాకడను ఈ పండగ కోసం సిద్ధపడుతున్నాను కానీ ఆయన రానై ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు, ఆయన కోసం మనము సిద్ధపడుతున్నామా? ఈ మొదటి రాకడను మనము పురస్కరించుకొని మనం అనేక ఆర్భాటాలలో ఉన్నాం, అనేక కార్యక్రమాల్లో మన తలములకం అయిపోయినాం. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు రాకడ కోసం మనము ఎదురు చూస్తున్నామా? ఒకసారి ఆలోచన చేయాలి. ఆ రాకడ కోసం సిద్ధపడాలా? ఈ రాకడకు ఇప్పుడు ఆయన వచ్చినాడు, కార్యం జరిగిపోయింది. ఇది నువ్వు దీన్ని ధ్యానించుకుంటూ నువ్వు మా కోసం వచ్చావు, ప్రాణం పెట్టావు, తిరిగి లేచి వెళ్ళిపోయావు దేవా, నువ్వు రానై ఉన్నావు, నేను దానికోసం సిద్ధపడతా, నేను దానికోసం ఎదురు చూస్తానని మనం చూడాలి. కానీ ఎంతసేపు మా ఇంట్లో ఇంకా చెట్టు పెట్టాలా, చెట్టు డెకరేషన్ చేయాలా, ఇంటికి డెకరేషన్ చేయాలా, ఏం వంటలు తెచ్చుకోవాలా, ఇంకా చీరలు మంచి మంచి బట్టలు ఏం తెచ్చుకోవాలా, దీని మీదనే ఫోకస్ పెడుతున్నాం. కానీ ఆ రాకడ వస్తుంది, సువార్త చెబుతాం, దేవుని సేవ చేయాలా, నలుగురికి మనం ప్రకటించాలా, మనకు ఉన్న దాంట్లో మనం ఏదో విధంగా ఖర్చు పెట్టి ఏదో విధంగా దేవుని సన్నిధికి నడిపించాలని అది మర్చిపోయి ఈ క్రిస్మస్ పండుగలోనే మనం ఉండిపోతున్నామేమో ఒకసారి ఆలోచన చేయాలి. దేవుని ప్రియ సంగమా, క్రిస్మస్ చేసుకోవద్దని చెప్పడం లేదు, కానీ దీనికి ఇచ్చినంత ప్రాధాన్యత కంటే రాకడ కోసం మనం సిద్ధపడాలా. ఆయన రానై ఉన్నాడు. అప్పుడు గొర్రె పిల్ల మాదిరి వచ్చాడు. ఈసారి వచ్చేటప్పుడు సింహం వలె, కొదమ సింహం వలె వస్తున్నాడు. న్యాయాధిపతిగా వస్తున్నాడు, తీర్పరిగా వస్తున్నాడు. ఈరోజు ఆయన ఎదుర్కోవాలంటే ఆయన బిడ్డలుగా ఈ లోకంలో మనము జీవించాలి. అందుకోసమనే మత్తులు కాకండి, మీరు మత్తులో మునగద్దండి. మీ హృదయంలో యేసుక్రీస్తును రాజుగా అంగీకరించిన యెడల మన ఆధ్యాత్మిక నిద్ర నుండి మేల్కొన్నాం. ఇదే నేటి పత్రికలో ఆధ్యాత్మికంగా నిద్ర నుండి మేల్కొన్నాం. ఇంకా ఆధ్యాత్మిక నిద్రపోతా ఉన్నామేమో, ఈరోజు మేల్కోవాలని మరి పత్రికా పాఠంలో మనకు రెండవ పాఠం పత్రికా పాఠము, మొదటి పాఠం పత్రికా పాఠం.